క్యాట్ నాప్ అంటే ఏంటి? క్యాట్ నాప్ అంటే మనం డే టైంలో తీసుకునే ఒక చిన్నపాటి కునుకు. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని చాలా రీసెర్చ్లో తేలింది. క్యాట్ నాప్ వల్ల లాభాలు ఏంటి? మనకు స్ట్రెస్ తగ్గుతుంది, మెమొరీ ఇంక్రీజ్ అవుతుంది, మనకు టైర్డ్గా ఉన్నప్పుడు కొంచెం ఎనర్జీ బూస్టప్ చేస్తుంది. ఇది క్యాట్ నాప్ వల్ల ఉన్న లాభాలు. వీటితో పాటు మనకు ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. ఈ క్యాట్ నాప్ మనం ఎప్పుడు తీసుకోవాలి? మనం క్యాట్ నాప్ ఎప్పుడైనా సరే సాయంత్రం పూట తీసుకోకూడదు. ఓన్లీ డే టైంలోనే ఈ చిన్న కునుకు తీయాలి. అంటే డే టైం అంటే మిడ్ డేలో మనం ఈ కునుకు, చిన్న కునుకు తీసుకోవడం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. ఎంతసేపు తీసుకోవాలి? క్యాట్నాప్ ఎప్పుడైనా మనం టెన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు తీసుకోవచ్చు. అంతకన్నా మించితే మనకు రాత్రి నిద్రకి డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎవరెవరు తీసుకోవచ్చు? సో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అలసిపోయే వాళ్ళు, ఆడవాళ్ళు, ఇంట్లో పని చేసుకుంటూ అలసిపోయే వాళ్ళు ఎవరైనా కూడా క్యాట్నాప్ తీసుకోవచ్చు. దీనివల్ల మనకు చాలా ఎనర్జీ మళ్ళీ బూస్టప్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని చిట్కాల కోసం నన్ను ఫాలో అవ్వండి.